పెనుగొండ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి మాలగుండ్ల శంకర్ నారాయణకు పెనుగొండ నియోజకవర్గంలో సొంత పార్టీ వర్గం నుండి వ్యతిరేకత ఎదురవుతున్న సంఘటనలపై వాస్తవ విషయాలను బాహ్య ప్రపంచానికి చూపుతూ ఏ వార్తా న్యూస్ ఛానల్తో పాటు సీమ వార్తా పత్రికలో వార్తలు రాస్తున్నాడు అని, ఆ జర్నలిస్ట్ ఈశ్వర్ పై దాడి చేయమని ఉసికొల్పి జర్నలిస్టుపై గోరంట్లతో మాతో దాడి చేయించారు అని, YCP నాయకుల ఒత్తిడి మేరకే దాడి చేసి కేసుల్లో ఇరుక్కున్నాము అని, ఆనాటి దాడి నిందితుడు నేటి బాధితుడు రంగడు ఆసుపత్రిలో వాంగ్మూలం ఇవ్వడం విశేషం. మాజీ మంత్రి శంకర్ నారాయణకు ముఖ్య అనుచరులైన శంకర్ రెడ్డి, బుల్లెట్ బాబులు అనే వ్యక్తులు నాపై ఒత్తిడి, విచారణ, నేను దాడికి వెళ్ళను అన్నందుకు నన్ను కొట్టారని, వాటిని తట్టుకోలేక మాకు పరిచయం లేని జర్నలిస్టుపై దాడి చేయాల్సి వచ్చింది అని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలిచే జర్నలిస్టులు నిజాలు నిర్భయంగా రాస్తే అవినీతికి అలవాటు పడ్డ రాజకీయ నాయకులు అనుచరుని అడ్డుపెట్టుకుని జర్నలిస్టులపై దాడి చేయించడం ఎంతవరకు సమంజసం? ఇలాంటి వ్యక్తులు సమాజానికి అవసరమా అనే విధంగా రాజకీయ భవిష్యత్తు లేకుండా దేవుడు శిక్ష వేస్తాడు అనేదానికి కొన్ని సంఘటనలు నిదర్శనంగా మారాయని పలువురు చర్చించుకుంటున్నారు.
డీలర్ ఆయన.
డీలర్ పులేరు.
ఆ పక్కతన
పులేరు డీలర్ని పట్టుకుంటే అయిపోతుంది.
ఆ పక్కతన పురేడు డీలర్.
కాసు పంచి కట్టుకోండి.
అర్థం.
అంతే.
పురేడు డీలర్.
కాసు పంచి కట్టుకోండి.
అర్థం.
ఆ పక్కతన పురేడు డీలర్.
కాసు పంచి కట్టుకోండి.
అర్థం.
శంకర్ నారాయణ అనే వ్యక్తి పైన, ఎమ్మెల్యే మినిస్టర్ పైన ఏదో వార్తలు రాస్తున్నాడు సెడ్డగా అని చెప్పేసి ఆ పొద్దు కూడా చెప్పినారన్న. ఆ పొద్దు నేను వచ్చి ఈశ్వర్ అనే వ్యక్తిని సొసైటీ బ్యాంక్ రోడ్డులో ఉంటే నేను కమ్మవాళ్ళపల్లి కిరణ్ అనే వ్యక్తి పోయి వీళ్ళు ముగ్గురు చెప్తే బుల్లెట్ బాబు, బూదివాళ్ళపల్లి బైపిరెడ్డి, శంకర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కొట్టమంటేనే కొట్టి నేను చిక్కబల్లాపురికి పారిపోయినాను అన్న.
ఆ విలేకరు నీకు పరిచయం ఉందే?
లేదన్న, అతను ఎవరినో నేను అప్పుడు వరకు నాకు తెలదు.
ఇప్పుడు చాలా మంది లీడర్స్ ఉన్నారు ఈ గోరంట్లలో. నేరము గోరంట్లు చాలా మంది ఉన్నారు. ఎవరిపైన అది లేవు కదా ఇష్యూలు, కాంప్లికేషన్ ఇవన్నీ. ఇప్పుడు నోరు తెరిస్తే ఆ పేర్లే, నోరు తెరిస్తే ఆ పేర్లే.
సార్ నమస్తే.
ఆ? ఆ? ఆ?
నమస్తే అన్న.
పైకెత్తు.
నమస్తే అన్న. నమస్తే.
ఏ, ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
ఏం అన్న, ఒక మాట మాట్లాడతాను సార్.
ఇప్పుడేం అవసరం లేదు.
ఒక మాట మాట్లాడేసి వెళ్ళిపోతాను సార్. నా
మళ్ళీ మాట్లాడతాను.
నేను మాట్లాడతాను, నేను
నేను ఒక నిమిషం మాట్లాడతాను
ఏ, ఇక్కడ స్టేషన్ రా.
మాట్లాడతాను. బుజ్జి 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 బుజ్జి
సార్. నాకెంత బాధ ఉందని అన్నకు తెలుసు సార్. సార్ 2 ఏళ్ళు నేను అతను కాదు సార్, కొట్టినా కూడా నేను ఏట్లు తిన్నా సార్.
బుజ్జి మాట్లాడతానులే బుజ్జి.
అన్న ఒక మాట మాట్లాడమని నాకు నీకు తెలుసు నా పెట్రోల్ బంక్ ఎత్తుకుంటే ఈదుకుంటా ఇక్కడ దగ్గర దింపినా నీకు నా కొంచెం మీద ఎత్తుకోమాసిన లేదు స్వామి.
బుజ్జి నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
నీకు ఒక సార్ నేను మాట్లాడతాను సార్ అన్న.
నువ్వు సెక్రటరీ మీ మాట లేదు సార్, నేను మాట్లాడతా సార్.
సార్ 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 ఛాన్స్ ఇవ్వండి మాట్లాడే అతనికి.
నేను ఎటువంటి పరిస్థితిలో పనిచేయలేనంటే నాగే సార్, నేను ఒకసారి నీ కాలు మొక్కుతాను, ఒకసారి నేను మాట్లాడను. లేదు, నేను మాట్లాడతాను. శంకరెడ్డి అన్నకి, నాగే నాకు సార్కి.
నాగరాజు.
శంకరనారాయణ ఉండేకి దొంగలకు పనిచేసేకున్నాడా, ఇట్లా దొంగనా కొడుకులకు పనిచేసేకి ఏమైనా ఉన్నాడా అని బుల్లెట్ బాబు అనే వ్యక్తి శంకరనారాయణ కూడా ఇష్టానుసారం తిట్టినాడు, శంకరనారాయణ తమ్ముడిని ఇష్టానుసారం తిట్టినాడు. ప్రతి వైఎస్ఆర్ పార్టీకే నా జగన్మోహన్ రెడ్డి నా ఇట్లా ఇట్లా ఓడి ఇంకా నాకు నాశనం అయిపోయినది. ఊరికే కాదు, జగన్మోహన్ రెడ్డి ఈ శంకరనారాయణ ఇంకా ఈ శంకరనారాయణ ఈ గోరంట్లలోకి దరిద్రం వచ్చినట్లే ఈ శంకరనారాయణ వస్తే. ఈ శంకరనారాయణ వల్ల నాకు ఎంత నష్టమో నాకు తెలుసు అన్న. మళ్ళీ ఈ దొంగ నా కొడుకు ఎందుకంటే ఎట్లా వస్తాడన్న శంకరనారాయణ?
ఏం నష్టం జరిగింది నీకు? ఏం నష్టం జరిగింది?
అంగన్వాడీ టీచర్ పోస్ట్ ఇప్పిస్తానని చెప్పి డబ్బు తీసుకొని నా పెండ్లాం బంగారం మొత్తం కుదవబెట్టి బుల్లెట్ బాబును ఉగ్రానపల్లి సీన్ గాడు అనే వ్యక్తి వీళ్ళు ఇద్దరు వ్యక్తులు డబ్బులు తీసుకొని 1,80,000 తీసుకొని అంగన్వాడీ టీచర్ పోస్ట్ ఇప్పిస్తామని ఇప్పుడు 1.5 సంవత్సరం అవుతుంది, ఇయ్యలేదన్న. ఆ డబ్బులు అడిగితే కూడా ఇష్టానుసారం తిడతారు. బుల్లెట్ బాబు అనే వ్యక్తి పెండ్లాం ఫోన్ కొన్నప్పుడు కూడా నేను డ్రైవర్గా పనిచేసి కూలి చేసి 9,000 ఇచ్చినానన్న.
అవును, నీ మీద కేసులు ఎందుకు ఉన్నాయి పోలీస్ స్టేషన్లో?
ఆ పోలీస్ స్టేషన్లో నా మీద కేసులో అనవసరంగా ఈ వార్త విలేకరు అనే ఈసరా అనే వ్యక్తిపై నన్ను కొట్టమని చెప్పిందే వాళ్ళన్న.
ఎవరు వాళ్ళ పేర్లు?
బుల్లెట్ బాబు, శంకర్రెడ్డి, బుదులువాన్ల బైపిరెడ్డి అన్న, వీళ్ళు ముగ్గురు.
ఉమ్, ఉమ్.
నా మీద నన్ను ఇంకో కేసు కట్టి నన్ను జైల్లో కేసు వేసి ఎంత లేదన్న.
ఏమని చెప్పినారు వాళ్ళు నీకు?
అయితే కొట్టమని శంకరనారాయణ అనే వ్యక్తి పైన, ఎమ్మెల్యే మినిస్టర్ పైన ఏదో వార్తలు రాస్తున్నాడు సెడ్డగా అని చెప్పేసి ఆ పొద్దు కూడా చెప్పినారన్న.
ఎందుకు?
ఆ పొద్దు నేను వచ్చి ఈసర అనే వ్యక్తిని ససోటి బ్యాంక్ రోడ్డులో ఉంటే నేను కమలవాన్లపల్లి కిరణ్ అనే వ్యక్తి పోయి వీళ్ళు ముగ్గురు చెప్తే బుల్లెట్ బాబు, బుధవాన్లపల్లి బైపిరెడ్డి, శంకర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కొట్టమంటేనే కొట్టి నేను చిక్కబల్లాపురికి పారిపోయినానన్న.
ఉమ్. ఆ విలేకరు నీకు పరిచయం ఉందే?
లేదన్న, అతను ఎవరినో నేను అప్పుడు వరకు నాకు తెలదు.
ఆ రోజు ఎవరు చూపించినారు నీకు?
ఆ రోజా ఉగ్రారంపల్లి సీన్ గారు చూపించినాడన్న.
ఉమ్. ఏమని ఏమని చూపించినాడు?
ఉగ్రారంపల్లి అక్కడ ఉన్నాడు, పోయి కొట్టేసి వెళ్ళరండి అని చెప్పినాడన్న.
ఉమ్.
మేము కొట్టకపోతే కూడా మాతో మాకు రారాని ఇబ్బందులన్నీ పెట్టినారన్న. నన్ను కొట్టి కింద ఇట్లా రాడ్లతో కొట్టినారు కాళ్ళంటే. దీనికి నేను హాస్పిటల్కి పోయాక కూడా జీనవాలపల్లి సీనా ఇచ్చినాడన్న వాడు కొట్టినప్పుడు 2 సార్లు. నాకు డబ్బులు లేకపోతే హాస్పిటల్కి పోతానంటే జీనవాలపల్లి సీనా అన్న ఇచ్చినాడన్న.
ఉమ్.
ఇంత జరిగిందన్న. ఈ పొద్దు శంకరనారాయణ ఎట్లా వస్తాడన్న?
అవును కరెక్ట్. ఆ పొద్దు వాళ్ళు చెప్పిన నువ్వు వినడం కూడా తప్పే కదా.
వినడం తప్పంటే మాతో రాత్రిలో ఏ మందు వేసుకుని నున్న కొట్టి చంపేస్తాండి అన్న వాడు.